దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రాణప్రియుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. అనుదిన జీవాహారమునకు మీ అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మంచిది ప్రియులారా, అనుదినం మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు తెలియచేస్తున్నటువంటి మంచి స్పందనను బట్టి, మీ కామెంట్స్ని బట్టి, అదేవిధంగా మీరు ప్రార్థన అవసరాలకు ఫోన్ కాల్ చేస్తున్న విధానంను బట్టి మేము ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం. మంచిది రండి, ఈరోజు ఉదయకాల సమయంలో మీ కొరకు దేవుని మాటను మనం ధ్యానం చేద్దాం. యిర్మీయా ప్రవచన గ్రంథం 31వ అధ్యాయము 13వ వచనాన్ని మనము చదువుకుందాం. యిర్మీయా ప్రవచన గ్రంథం 31వ అధ్యాయము 13వ వచనం. విచారమును కొట్టివేసి ఆనందమును కలగచేయుతును. గొర్రెల కాపరి చెదిరిపోయిన తన మందను సమకూర్చినట్లు చెరకుపోయి విచారము మరియు బాధను అనుభవిస్తున్న తన ప్రజలను ఆ చెర నుండి విడిపించి ఆనందమును కలగజేస్తాను, ఉల్లాసమును కలగచేస్తాను, విచారమును కొట్టివేస్తానని దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలైన వారి కొరకు దేవుడు ప్రత్యేకముగా దేవుడిస్తున్న ఒక వాగ్దానం. పిల్లలు, ఆనాటి కాలంలో ఇశ్రాయేలు ప్రజలైనటువంటి వారు మరి బానిసలుగా వెళ్ళారు. విచారం ఎక్కువైపోయింది, వేదన ఎక్కువైపోయింది, వారు పలు విధాలుగా హింసించబడ్డారు, చాలా బాధపడ్డారు. ఆ సందర్భంలో దేవుడైన యెహోవా వారితో చెప్తున్న మాట ఏమిటంటే, మీ విచారము నేను కొట్టివేస్తాను, మీ విచారమును కొట్టివేసి మీకు ఆనందమును కలగచేస్తాను, మరలా పూర్వవైభవం మీకు అనుగ్రహిస్తాను, కోల్పోయిన వాటికంటే అధికమైన సహాయమును మీకు అనుగ్రహిస్తాను. మన జీవితాల్లో కూడా మనం ఏం కోల్పోయామో, ఏం చేజార్చుకున్నామో, ఏం వదిలిపెట్టుకున్నామో, ఏ విషయాల్లో పడిపోయామో నిశ్చయముగా తిరిగి మరలా ఆనందాన్ని కలగ చేయబోతున్నాడు. వేటి వలన మనము కృంగిపోయామో, కొన్ని సందర్భాల్లో శ్రమల వలన విచారం ఎక్కువైపోతుంది. అదేవిధంగా ప్రియులారా, మరి దగ్గర వారు మరణించినప్పుడు విచారం ఎక్కువైపోతుంది. కుటుంబము కోల్పోయినప్పుడు సమస్యల చేత మనకు విచారం ఎక్కువైపోతూ ఉంది. ప్రాణాపాయకరమైన పరిస్థితులు మనకు సంభవించినప్పుడు విచారం ఎక్కువైపోతుంది. అనారోగ్యమును బట్టి విచారం వస్తుంది. ప్రియులారా, పనులను బట్టి విచారం వస్తుంది. కనుక మన జీవితాల్లో రేపటి దినాన్ని ఏం జరిగిద్దో, ఎలా పోషించబడాలో కూడా విచారం వస్తుంది. దేవుడు అంటున్న మాట, మీ విచారమును కొట్టివేసి మీకు ఆనందాన్ని కలగ చేస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఈ వాగ్దానాన్ని మీ ఎడల, మనందరి ఎడల ప్రభు నెరవేర్చి కాపాడునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, అనుదిన జీవాహారమును వీక్షిస్తున్న బిడ్డలందరి విచారమును కొట్టివేసి ఆనందముతో నింపి నడిపించమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడి వర్ధిల్ల చేయనుగాక. May God bless you. God bless you India. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయవలసిందిగా ప్రేమతో మనం చేస్తున్నాను.